ఎవరో పాడిన పాటను మనం పాడితే యూట్యూబ్ వాడు నోటీస్ పంపించి యూట్యూబ్ బ్యాన్ చేసేస్తున్నాడు. మరి త్యాగరాజు మనకెన్ని కీర్తనలు ఇచ్చాడు పాడుకోవడానికి. ఎవరైనా పాడుకోండి, అందరూ సంగీతం అందరిది, సప్త స్వరాలందరివి, దానిని ఇష్టంతో ప్రేమతో పాడిన అందరిది అని చెప్పి చెప్పాడు ఆ త్యాగరాజ మహర్షి, ఆ త్యాగరాజ గురువు గారు. కాబట్టి సంగీతం మనము పాడిన పాటే కదా అని మనం పాడుకుంటే యూట్యూబ్ వచ్చేసి ఇది మీరు పాడకూడదు, పాడిండ్రు, చెప్పిందే మళ్ళీ పాడిందే పాడిండ్రు కాబట్టి మిమ్మల్ని తొలగిస్తున్నాము కొన్ని రోజులు, మాకు డబ్బులు ఖర్చు అయితే ప్రతిదీ డబ్బుతో ముడిపెట్టిండ్రు. ఆనాడు భిక్షాటన చేసినటువంటి త్యాగరాజును ఈనాడు యూట్యూబ్లో పెట్టి నాది అని అనడం ఎంత అవివేకము. రాముణ్ణి బంధిన బంధించినట్లే. ఆ రాముడే చూసుకుంటాడు ఆ యూట్యూబ్ వాళ్ళని కానీ ఇలా ఇలా డబ్బు మనుషులందరినీ రాముడే చూసుకుంటాడని అనుకుంటున్నాను. యూట్యూబ్లో జాగలు మనయే, భూమి మీద జాగలు మనయే, పంచభూతాలలో ఉన్నటువంటి అన్ని మనయే. మనం అవన్నిటిని అమ్మాలి పరస్పరంగానే. అంటే our talent meets your talents. నా టాలెంట్ నిన్ను మీట్ చేస్తుంది, నీ టాలెంట్ నన్ను మీట్ చేస్తుంది. Talents, both talents meet one creativity. Where talent meets requirement, our talent meets your requirement and your talents meets our requirement. So both will meet one creativity. Why should I pay to you YouTube channel? And YouTube channel should encourage, because ఈనాడు ఇలా మేమందరం తయారైనందువల్ల మాలాంటి వాళ్లకు మీరు, మీలాంటి వాళ్లకు మేము అందరు చూస్తున్నారు. ప్రతిదీ యూట్యూబ్ చూస్తున్నారు. ఎవరు క్రియేట్ చేసినా కూడా ఆదరిస్తున్నారు. దానిని ఎందుకు యూట్యూబ్ గర్వంగా భావించదు? అన్నిటికీ నోటీసులు పంపించడమేనా నువ్వు పెద్ద మనిషి అని చెప్పి, మీరు చాలా పెద్దవారు అని చెప్పి? ఒక జాగ దొరికింది, ఆ జాగలో అందరికీ ఆశ్రయం ఇద్దాం. ఒక ఆశ్రమం దొరికింది, ఆశ్రమంలో అందరినీ ఇద్దాము, అందరికీ భాగస్వామ్యం ఇద్దామని అన్నాడు త్యాగరాజు. కానీ సొంతంగా ఒక్కడే మూట కట్టుకుపోలే, అందరికీ పంచిపోయాడు. నీ యూట్యూబ్ అయినా నెట్ అయినా ఇంటర్నెట్ అయినా ఏదైనా వంద మంది చూస్తేనే దానికి ఆదరణ, ప్రపంచమంతా చూస్తేనే దానికి ఆదరణ. చూస్తున్నాం కదా అని వెంటనే నోటీస్ పంపించేసి దానికి పైసలు కట్టండి అంటే ఉన్నోళ్ళు ఉంటారు, లేనోళ్ళు ఉంటారు. అందరికీ నీలాగా డబ్బులు ఉండే కానీ నీ అంత తెలివితోటి యూట్యూబ్ పెట్టుకోడు కదా. త్యాగరాజు అన్నయ్యలాగా ఉన్నావు నువ్వు యూట్యూబ్ అతను. యూట్యూబ్ ప్రెసిడెంటో మరి యూట్యూబ్ క్రియేటరో నాకు తెలియదు, కానీ ఆ యూట్యూబ్ అనే వాళ్ళు మాత్రం ఇలా ఉన్నారు.
అందుకని వీడియోలు చేసి పంపించుకుందాం, నో ప్రాబ్లం. ఎవరి వీడియో వాళ్ళు పంపించుకుంటే అయిపోతుంది కదా తెలిసిన వాళ్ళకి.